యేసు సమాధిలో లేడు. ఆయన సమాధిని గెలిచి తిరిగి లేచాడు. రెండు వేల సంవత్సరాలుగా ఆ సమాధి ఈ రోజు కూడా ఇదే సందేశాన్ని ఇస్తుంది. ఏమిటా సందేశం? లోకరక్షకుడైన యేసు మరణించాడు, కానీ మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. ఆయన సమాధిలో లేడు. ప్రపంచంలో గొప్ప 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 వాళ్ళు అవతరించారు, మరణించారు, సమాధి చేయబడ్డారు, సమాధిలో మిగిలిపోయారు. కానీ ఈరోజు ప్రపంచంలో తెరవబడిన సమాధి ఏదైనా ఉంది అని అంటే అది నా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క సమాధి. ఆ సమాధి నేటికి ఇస్తున్న సందేశము ఏంటో తెలుసా? యేసు మరణాన్ని గెలిచాడో. ఆ యేసును విశ్వసించిన వారు కూడా మరణాన్ని గెలుస్తారో. మరణాన్ని గెలిచి పరలోకానికి వెళ్ళిన యేసు తనను విశ్వసించిన వారిని కూడా ఆయన మరణంలో నుంచి తిరిగి మరణంలోంచి లేపి పరలోకానికి తీసుకెళ్ళిపోతాడు.